Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదో వాక్యాన్ని చదువుదాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదో వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఈ పదో వాక్యంలో ఆఖరి మాటను మనం ఇప్పుడు చదువుకోనున్నామండి. మరి ఈ చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో రాయబడినటువంటి విషయం ఏంటంటే, యెహోవా యందు ఆనందించుట వలన. అంటే గమనించండి నా దేవుని బిడ్డలారా, మనము మరి ఆ అనేకమైనటువంటి వాటి యందు మనము ఆనందిస్తూ ఉంటాం. లోకమును చూసి ఆనందించే వాళ్ళు ఉన్నారు, మనుషులను చూసి ఆనందించే వాళ్ళు ఉన్నారు, డబ్బును చూసి ఆనందించే వాళ్ళు ఉన్నారు, లోకములో ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా వ్యర్థమైనటువంటి అల్లరితో కూడినటువంటి ఆటపాటలను చూసి ఆనందపడే వాళ్ళు ఉన్నారు. కానీ చూడండి, మనము క్రైస్తవులుగా, ఆత్మీయులుగా, దేవునిని ఎరిగిన వారుగా ఉన్నటువంటి మనమైతే యెహోవా యందు ఆనందించాలని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువునందు ఆనందించాలి అంటే గమనించండి, అంటే ప్రభు ప్రభుతో నీవు, నీతో ఆయన. చూడండి నా దేవుని బిడ్డలారా, మనము దేవునితో ఉన్నప్పుడు, ఆయన మనతో ఉన్నప్పుడు చూడండి ఆ ఆనందం ఎటువంటిది అని అంటే హృదయములో హృదయ ఆనందం అండి అది. అందుకనే వాక్యం ఏమంటుందంటే, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. అంటే ఎవరైతే యెహోవా యందు ఆనందిస్తున్నారో, మన ప్రభు అయిన యేసయ్య యందు ఎవరైతే ఆనందిస్తున్నారో వారికి ఒక బలం ఉంటుందండి. అది ఏ బలము అంటే శరీర బలము కాదు, కానీ నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆత్మీయ బలం అది. హల్లెలూయా. దుష్టుని ఎదిరించటానికి, లోకములో ఉన్నటువంటి పలు విధములైనటువంటి శోధనలు ఎదిరించటానికి అలాగుననే ఇదిగో లోకములో ఎన్నో రకములైనటువంటి నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి దురాత్మ అంధకార శక్తులను ఎదిరించటానికి ఇదిగో యెహోవా యందు ఆనందించుచున్నటువంటి వారికి ఒక నూతనమైన బలము, ఒక శ్రేష్టమైనటువంటి బలమును ప్రభు దయచేస్తూ ఉన్నాడంట. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం అండి ఇది. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇటువంటి బలము మనము పొందుకోవాలి, ఇటువంటి బలమును మనము అనుభవించాలండి. కనుకనే వాక్యము ప్రకారంగా ఈరోజు నువ్వు గమనించండి, మరి ఇటువంటి బలాన్ని మనం పొందుకున్నామా? ఇటువంటి బలమును మనము పొందుకొని ముందుకు సాగుతున్నామా? మన ఆత్మలో బలం ఉందా? మన ఆత్మీయ జీవితంలో మనము బలము పొందుకున్నటువంటి వారిమేనా? ఆలోచించండి. కనుకనే నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయన యందు ఆనందించుట వలన ఇటువంటి మనము ఇటువంటి బలము మనం పొందుకుంటున్నాము. కనుక ఇక మీదట ప్రభువునందే మనం ఆనందించుదుముగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఈ ఉదయకాలమందు నీ మాటలు వినటానికి నీ నా తండ్రి మీరిచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. మరి ముఖ్యముగా నా ప్రభా, ఇదిగో నీ యందు ఆనందించుట వలన నా ప్రభా మేము బలము పొందుకోవటానికి నైనా మీరు కృప దయచేయమని, సహాయం చేయమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.